హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను సహజంగా మందులేం కొట్టకుండా పండించిన పొనగంటాకు ఫ్రైని మీకు చూపిస్తున్నాను. ఈ పొనగంటాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది, ఇంకా లేతగా కూడా ఉన్నాయి. ఇలాంటి ఆకుతో ఫ్రై చేసామంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఆకునైతే కడిగేసి ఆ తర్వాత పెనంలోకి వే కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కొంచెం వడియం వేసి, వడియం బాగా ఫ్రై అయ్యాక ఈ ఈ ఒలిచిపెట్టుకున్న ఆకులన్నిటినీ వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. పొనగంటాకుని ఒలుచుకున్నాక ఒక ఒకటి రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి. ఆ తర్వాత పెనంలోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆకుకూర తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇందులో విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. కంటి చూపు కూడా చాలా మంచిది. ఈ ఆకుకూర ఫ్రైని నేను అలసందలు యూస్ చేసి చేస్తున్నాను. ముందుగా అలసందల్ని కుక్కర్లో అయితే ఉడకపెట్టుకోవాలి. ఒక రెండు విజిల్ పెట్టుకుంటే ఉడికిపోతుంది అనమాట. ఈ ఆకులు వేగాక అందులోకి తెల్లగడ్డను కూడా బాగా దంచి వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకులు ఫ్రై అయ్యాక అందులోకి రోస్టెడ్ గ్రౌండ్నట్ పౌడర్ అంటే వేయించి పొడి కొట్టుకున్న పల్లీల పొడిని వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్న అలసందలను కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇలా ఫ్రై చేసేసి అలసందులను కూడా అందులోకి వేసేసి బాగా కలిపేసుకున్నారంటే రసంలోకి సైడ్ డిష్గా తిన్నా, పెరుగులోకి సైడ్ డిష్గా తిన్నా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పొనగంటాకు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ పొనగంటాకు వల్ల కంటి నరాలకు కూడా చాలా మంచిది. ఇంకా బాడీకి కూలింగ్ ఎఫెక్ట్ కూడా ఇస్తుంది అనమాట. ఈ సమ్మర్లో తిన్నామంటే వేడిని తగ్గించి చల్లదనాన్ని కూడా ఇస్తుంది. ఇంకా వీటి వల్ల మెమరీ కూడా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఇంకా గట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా ఇందులో విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. కిడ్నీ హెల్త్ కూడా మంచిది. ఇంకా బాడీని క్లెన్స్ కూడా చేస్తుంది అనమాట. టాక్సిన్స్ని బయట పంపిస్తుంది. Thank you for watching.